Welcome to N nine T V Telugu news. Bhadradri Kothagudem జిల్లా అశ్వరావుపేట వాసవి క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వాసవి క్లబ్ కేసీజీఎఫ్ అశ్వరావుపేట నుండి కొత్త టీం ఏర్పడిన శుభ సందర్భంగా వాసవి అమ్మవారి ఆలయంలో కొత్త అధ్యక్షులు సత్యవరపు బాలగంగాధర్, కార్యదర్శి సమయవంతుల మోహన్ రావు, కోశాధికారి రావిక్రింతి కుమార్ రాజా వారి ముగ్గురితో కలిసి మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రీజనల్ చైర్మన్ భోగవల్లి రాంబాబు, సీమకుర్తి సుబ్బారావు, మాజీ వాసవి క్లబ్ ప్రెసిడెంట్ జలిపల్లి దేవరాజు, ఆలయ కమిటీ అధ్యక్షులు ముత్తా సుమాకర్, ఆర్యవైశ్య సంఘ మండల అధ్యక్షులు సీమకుర్తి శ్రీనివాసరావు, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు జల్లిపల్లి గుప్తా, దోమకుంట్ల శ్రీనివాసరావు, దోపకుంట్ల సురేష్ మరియు తదితర సభ్యులు పాల్గొనడం జరిగింది.
సుబ్బారావు
జై జై వాసవి,
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి,
పెదనాన్న ఒకసారి ఇటు చూడు.
వాసవి, జై
జై జై వాసవి,
పెదనాన్న
వాసవి.
జై జై వాసవి.
పెదనాన్న ఒకసారి వంగి ఇటు చూడు.
అవును, తెలుసు.
ఓకే రైట్, చాలు.
మీరు రండి, దూరం నుంచోకండి, దగ్గర రండి.
ఎందుకు అయిపోయింది ఇందాక.
వీడియో తీసుకుంటారు అందులో మనం మనం మళ్ళీ ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ దాకా వచ్చి ఇందులో దిగి మళ్ళీ
రమ్మనండి, రావాలి.
సెక్రటరీ గారు ముందుకెళ్ళాలి.
పేపర్లో రాకపోతే.
హలో, మీరు ఇటండి.
తమ్ముడు ఓకేనా?
తీస్తాను.
అంటే డబ్బులు కట్టేటట్టయితే పదవులు రారా ఏంటండి?
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి,
జై వాసవి.
ఓకే.
జై జై వాసవి. ఫస్ట్ ఒక ఫోటో దిగి తర్వాత వీడియో కూడా తీయండి, తర్వాత వీడియో.
అది ఫస్ట్ ఒకటో రెండు ఫోటోలు తీసి తర్వాత వీడియో తీయండి.
జై వాసవి, జై వాసవి, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
ఈరోజు జనవరి ఫస్ట్ సందర్భంగా మన ఇప్పటి వరకు మాజీ ప్రెసిడెంట్గా, వాసవి క్లబ్ ప్రెసిడెంట్గా చేసిన దేవరాజు గారు ఈరోజు బాలయ్య జనవరి ఫస్ట్ జన జనవరి ఫస్ట్ రెండు వేల ఐదవ సంవత్సరం కొత్త ప్రెసిడెంట్గా బాధ్యత చేపట్టడం జరుగుతుంది.
బాలగంగాధర్
అందుమూలంగా ముందు ఈ వాసవి క్లబ్ ప్రెసిడెంట్ అశ్వారావుపేట ప్రెసిడెంట్గా ముందుకు వచ్చినందుకు సత్య సత్యవరపు బాలయ్య గారికి, మరియు సెక్రటరీగా ముందుకు వచ్చిన సమయంతో మోహన్ రావు గారికి, ట్రెజరర్గా ముందుకు వచ్చిన కుమార్ రాజా రామకృష్ణ కుమార్ రాజాకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న శంకు సుబ్బారావు గారికి, దేవరాజు గారికి, నరేష్ గారికి, అలాగే ముత్తా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం ఆలయ కమిటీ అధ్యక్షులు ముత్తా సుమాకర్ గారికి, పట్టణ ఆర్వై సంఘం ప్రెసిడెంట్ గుప్తా గారికి, దోపకొండ శ్రీనివాసరావు గారికి, సమయంతో మోహన్ రావు గారికి, వీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాం.
సమాధులు మోహన్ రావు.
అలాగే ఈ రోజు ప్రెసిడెంట్ గా బాధ్యతలు చేపడుతున్న తరుణం బాధ్యతలు చేపడుతున్న తరుణంలో ఈ రోజు సమయం స- సత్యవరపు బాలయ్య గారి చేత మొక్కలు అమ్మవారి గుడిలో శ్రీ వాసవి కన్యకాపర అమ్మవారి దేవస్థానంలో మొక్కలు నాటించే కార్యక్రమం చేపట్టడం జరిగింది.
వచ్చినట్టుండండి రేణుడు.
జై వాసవి, జై వాసవి.
మీరు తినట.